ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు బి కాంప్లెక్స్ విటమిన్ అనేవి మన శరీరంలో నరాలకి మెదరికి శక్తిని ఇవ్వటానికి చాలా అవసరం అలాంటి బి కాంప్లెక్స్ విటమిన్లో బి సిక్స్ విటమిన్ పైరిడాక్సిన్ అనేది మనకి తగ్గితే కొన్ని నష్టాలు ఉంటాయి కానీ మోతాదుకి మించి సిక్స్ విటమిన్ ఎక్కువైనా పెరిఫిరల్ న్యూరోపతి వస్తుంది అంటే నరాలు చివరి భాగాలు చిట్లిపోవటం నరాలు మంటలు రావటం నరాల ఇరిటేషన్ గురవటం అనేది బాగా జరుగుతుంది ఈ మధ్య చాలా మందిలో నరాల సంబంధమైన సమస్యలు ఎక్కువ అవటంలో సిక్స్ విటమిన్ మోతాదుకి మించి ఎక్కువైపోతున్నది ఎందుకు ఎక్కువ అవుతున్నది అంటే వీళ్ళు తినటం ద్వారా కాదండి ప్రకృతి సిద్ధమైన ఆహారాల ద్వారా బీ సిక్స్ ఎక్కువైతే బాడీ అబ్జార్బ్ చేసుకోవద్దు దొడ్లోకి తోసేస్తుంది కానీ చాలామంది సిక్స్ విటమిన్ని సప్లిమెంట్ల రూపంలో ప్రిస్క్రిప్షన్ లేకుండా మోతాదుకి మించి తీసుకుంటున్నారు దానివల్ల చాలా చాలా అనర్థాలు వస్తున్నాయి అంటే ముఖ్యంగానండి ఈ సిక్స్ విటమిన్ అందించాలి అని కొన్ని పౌడర్స్లోను ఎనర్జీ డ్రింక్స్లోను ఇంకా రెడీమేడ్ ఫుడ్ ప్రోడక్ట్స్లోను సిక్స్ ఉంది అని ఇట్లాంటివి ఎక్కువగా కలిపేసిస్తున్నారు అంటే దాని ద్వారా ఎనర్జిటిక్ యాక్టివ్గా ఉంటారు అనే ఉద్దేశంతో అంటే మనకు ఆహారం ద్వారా వెళ్ళే బీసిక్స్ కంటే కూడా బయట నుంచి కొన్ని ఫుడ్ ప్రోడక్ట్స్ కొనుక్కుని తాగటం రెడీమేడ్ ఫుడ్స్ ద్వారా వాళ్ళందులో బీసిక్స్ని కలిపేయడం ద్వారా ఎక్కువైపోయి బీసిక్స్ శరీరంలో ఎక్కువైపోతే అది నర్వ్ ఇరిటేషన్ స్టార్ట్ చేస్తుంది పెరిఫిరల్ న్యూరోపతి బీసిక్స్ ఎక్కువైతే వస్తుందని సైంటిఫిక్గా ఉందనమాట పెరిఫిరల్ న్యూరోపతి రావడానికి బీసిక్స్ ఎక్కువైనప్పుడు వచ్చే సైడ్ ఎఫెక్ట్గా దీన్ని చెప్పడం జరుగుతుంది ఇలా ప్రిస్క్రిప్షన్ లేకుండా బీసిక్స్ని ఎలా పడితే అలా కొనుక్కుని వాడేవారికి బయట నుంచి పదార్థాలు కొనుక్కునేవారికి ఇలాంటి ప్రమాదం నరాల మీద చాలా ఎక్కువ ఉంటుందని వస్తున్నదనమాట మరి దీని నుంచి బయటపడటానికి మనం ఏం చేయాలి అసలు సిక్స్ ఎందుకు అవసరం ఎంత అవసరం దాన్ని ఏ రూపంలో తీసుకుంటే మనకు మంచిది ఈ విషయాలన్నీ నరాలు డ్యామేజ్ అవ్వకుండా నరాలను హెల్తీగా ఉంచుకోవటానికి బీసిక్స్ గురించి చెప్పుకుందాం ఈ బీ కాంప్లెక్స్ విటమిన్లు అనేవి వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అండి ఏ రోజుకి రోజు మనం ఆహారం ద్వారా అందించాలి ఆహారాన్ని మనం తీసుకున్నప్పుడు అన్నీ వండి తిన్నామనుకోండి వార్చినప్పుడు నీళ్ళల్లోనూ బాగా నూనెలో దేవిన వేపిన పైకి ఆవిర్లోనూ పోతాయి అనమాట పాలిష్ పట్టినా బీ కాంప్లెక్స్ విటమిన్లు తవుళ్ళలో వెళ్ళిపోతాయి అందుకని పై పొరల్లో బి కాంప్లెక్స్ విటమిన్లు ఎక్కువ ఉండుంటాయి అందుకని పాలిష్ పట్టకుండా తినటము వండకుండా న్యాచురల్ ఫుడ్స్ కోసం ఎక్కువగా తినటం చేస్తే ఈ బి సిక్స్ విటమిన్ అనేది మనకు న్యాచురల్గా పుష్కలంగా దొరుకుతుంది అన్నిటికంటే బీ సిక్స్ విటమిన్ ఫస్ట్గా బెస్ట్గా ఉన్న ఏకైక ఆహారం ప్రొద్దుతిరుడు విత్తనాలు మీ అందరికీ దేనికి గుర్తొచ్చి ఉండాలి పొద్దుతిరుడు అనేసరికి దేనికి బెస్ట్ అని గుర్తొచ్చుంది విటమిన్ ఈ నెంబర్ వన్ ఆహారం ప్రొద్దుతిరుడు విత్తనాలు యవ్వనంగా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది అది కూడా నెంబర్ వన్ బీ సిక్స్కి ఈ బీ సిక్స్ విటమిన్ అనేది రెండు మిల్లీ గ్రాముల నుంచి నాలుగు మిల్లీ గ్రాముల వరకు ప్రతిరోజు కావాలి అంటే వయసులో ఉన్న పిల్లలు బట్టి పెద్దలు బట్టి అవసరాలు మారుతూ ఉంటాయి సుమారుగా అంత కావాలి మనకి ప్రొద్దురుడు విత్తనాల్లో వంద గ్రాములు తీసుకుంటే ఒక మిల్లీగ్రామ్ ఉంటుంది అనమాట బాగా రిచ్ ఇందులో అన్నిట్లో ఉంటుంది బీ సిక్స్ కానీ ఇందులో బాగా ఎక్కువ ఉందన్నమాట అన్నిటినీ కూడుకుంటే చాలా ఎక్కువ వెళుతుంది మనకి ఈ వాటర్ సాల్యుబుల్ విటమిన్ కాబట్టి మన బాడీ వాడుకుంటుంది ఎప్పటికప్పుడు అయిపోయిన వెంటనే ఏ రోజుకారోజు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట ఎక్సెస్ ఉంటే స్టోర్ అవ్వదు దీక అలాంటి బీసిక్స్ విటమిన్ అసలు ఎందుకు కావాలి అంటే మనకి నరాలు సమాచారాన్ని మోసుకెళ్తూ ఉంటాయి కదా మెదడి నుంచి అవయవాలకి అవయవాల నుంచి మెదడికి సమాచారాన్ని మోసుకెళ్ళే నర్వస్ సిస్టమ్కి న్యూరో ట్రాన్స్మిటర్గా ఈ బీసిక్స్ ఉపయోగపడుతుంది మన ఆలోచన శక్తి గ్రహణ శక్తికి సిక్స్ విటమిన్ చాలా అవసరం అలాగే ఇమ్యూనిటీకి యాంటీబాడీస్ తయారవటానికి మరి రక్షణ వ్యవస్థ యాక్టివ్గా పనిచేయటానికి సిక్స్ కీలకం అట్లాగే హెమోగ్లోబిన్ తయారీకి కూడా బీసిక్స్ కీలకం మనం తిన్న ఆహారాల్లో పిండి పదార్థాలు మాంసకుర్తులు కొవ్వులు ఉంటాయి కదా ఇవన్నీ మరి మెటబాలిజం జరిగే ఎనర్జీగా మారాలంటే బీసిక్స్ అవసరం అనమాట కానీ నరాలన్నిటికీ పని చేయటానికి నరాల బలంగా ఉండటానికి బీసిక్స్ చాలా చాలా ముఖ్యమైన అవసరం అలాంటి బీసిక్స్ అందకపోతే ఇప్పుడు చెప్పిన లాభాలన్నీ మనం మిస్ అవుతూ ఉంటాం మరి మోతాదికి మించి ఎక్కువైతే మందు రూపంలో ఎక్కువైనప్పుడు నష్టాలు ఉంటాయి అది ఆహారం ద్వారా ఎక్కువైనప్పుడు మీ ప్రేగులకి గ్రహణ శక్తి ఎక్కువ లోపల ఉన్నప్పుడు పీల్చుకోవడం తగ్గిపోతుంది ఒకవేళ తీసుకున్న బాడీ వాటర్ సాలిబులు కాబట్టి బయటకు తోసేస్తుంది అదే మెడిసిన్ రూపంలో పంపించినప్పుడు ఎక్సస్ అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మధ్య చాలామంది ఇతర దేశాల నుంచి పేరెంట్స్ కోసం కాస్త మల్టీ విటమిన్ క్యాప్సూల్స్ అని ట్యాబ్లెట్స్ అని డబ్బాలు తెచ్చిచ్చేస్తూ ఉంటారు వాళ్ళకి లోపముందా లేదా చూసుకోకుండా కానీ ముందు జాగ్రత్త చేయగా అందరూ వేసేసుకుంటూ ఉన్నారు కొంతమందికి ఈ బీసిక్స్ విటమిన్ వాళ్ళ తినే ఆహారం ద్వారా వచ్చేస్తున్నది అనుకోండి ఇదే సరిపోతున్నది అనుకోండి సప్లిమెంట్స్ రూపంలో కూడా బీ సిక్స్ కలిపి ఉంటున్నారు కదా చాలామంది మల్టీ విటమిన్స్ రూపంలో అది ఇట్లా యాక్సెస్ అవుతున్నది అనమాట కొంతమంది ముందు నుంచి జాగ్రత్తగా మెడికల్ షాపులకి వెళ్ళి బీ కాంప్లెక్స్ విటమిన్లు అట్లా కొనుక్కొని నరాల బలంగా ఉండాలని ముందు నుంచి ఎటు పాలిష్ పెట్టి తింటున్నాం కదా అట్లా వేసేసుకుంటారు కొంతమందికి కొన్ని ఆహారాల ద్వారా వెళ్ళి ఇటు ఎక్ససెస్ అయిపోతుంది మూడో రకంగా ఎక్ససెస్ అయ్యేది ఎక్కువగా చూస్తే ఈ మధ్య బయట దొరికే డ్రింక్స్ కానీ ఎనర్జీ డ్రింక్స్ కానీ ప్యాక్డ్ ఫుడ్స్ రెడీమేడ్ ఫుడ్స్ ఇట్లాంటివన్నీ ఆర్టిఫిషియల్గా కొన్ని ఇట్లాంటి విటమిన్స్ని బీ కాంప్లెక్స్ని కూడా పెట్టేసి ఇవన్నీ ఇందులో ఉన్నాయి అంటే అంటే ఉంటే తీసుకుంటారని ఉద్దేశం అట్లా పెడుతున్నారు ఆరోపణలు ఎక్కువైపోతున్నాయి అనమాట అందుకని అసలు ప్రిస్క్రిప్షన్ లేకుండా బ్లడ్ టెస్ట్లు చేయించుకోకుండా ఇది సిక్స్ని వాడకూడదని గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు బీసిక్స్ ముందే లేదా మనం తీసుకోవాలన్నప్పుడు కంపల్సరీ విటమిన్ టెస్ట్లు మనం చేయించుకొని లోపముంది అంటే వాడుకోవటం తప్పులేదు ఆ వాడుకునేటప్పుడు కూడా డాక్టర్ సలహా మీద ప్రిస్క్రిప్షన్ ద్వారా ఎంత వాడుకోవాలి అనేది మోతాదు పట్టి వాడుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ రావు లేకుండా మన ఇష్టం వచ్చినట్టు బీసిక్స్ని ఇట్లా వాడామనుకోండి నరాలను యాక్టివేట్ చేసి నరాలు బాగా పనిచేయించడానికి ఉపయోగపడే బీసిక్స్ అలా మోతాదు మించితే ఇరిటేట్ చేసి నరాలు చిట్లు పెట్టేటట్టు చివర భాగాలు చేసి పెరిఫిరల్ న్యూరోపతికి దారి తీస్తుంది అని మరి వైద్యులు హెచ్చరిస్తూ ఉంటారు కూడా ఎక్కువైతే ఇట్లా నష్టం వస్తుందని కూడా చెప్తారు అందుకని రెగ్యులర్గా కాస్త మీరు మెడిసిన్స్కి ఇట్లాంటి వాటి మీద ఆధారపడకుండా న్యాచురల్గా లభించే కాస్త మొలకలు నానపెట్టిన డ్రైనట్స్ ముఖ్యంగా పొద్దుతిరుగుడు పప్పు అలాగే రకరకాల ఎండు విత్తనాలు ఎండు ఫ్రూట్స్ని ఫ్రూట్స్ని ఇలా న్యాచురల్ డైట్ తింటాము పాలిష్ పట్టని ధాన్యాలు రవ్వలు పిండ్లు ఇట్లాంటివన్నీ ముడి వాటిని వాడుకుంటే న్యాచురల్గా బీ కాంప్లెక్స్ విటమిన్లు అన్నీ పుష్కలంగా ఒక ఆహారం ద్వారా వచ్చేస్తుంటాయి ఇలా మనం తింటూ మెడిసిన్స్ మీద ఆధారపడకుండా శరీరానికి సహజంగా అందిస్తే ఎక్కువ లాభాలు ఉంటాయి అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం